దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ అంతా దేవుడు కాచి కాపాడి ఇయర్ ఎండింగ్ థాంక్స్ గివింగ్ ప్రేయర్గా మరి షునేమి బ్రదర్ కుటుంబంలో విన్ని ఫిన్ని బిడ్డల గృహంలో మేము సంఘముగా కూడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి కూడి వస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ప్రత్యేకంగా ఫిన్ని నూతన సంవత్సరపు దయా కిరీటాన్ని దేవుడు బిడ్డకు అనుగ్రహించారు. మరి వారి మదర్ కూడా వందనాలు తెలియజేస్తారు.
అందరికీ వందనాలు. సంవత్సరాంతరపు కూడిక మా గృహంలో జరుగుతుంది. అందరూ వచ్చి పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
హల్లెలూయా. దేవుని వాక్యంలో ఇలాగున రాయబడుతుంది. లూకా సువార్త రెండో అధ్యాయము యాభై రెండవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎదుగుతూ ఉన్న సమయంలో యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అని దేవుని వాక్యం రాయబడుతుంది. మరి అలాంటి దయ, మనుషుల దయ, దేవుని దయ మరి బిడ్డల మీద ప్రాముఖ్యంగా నూతన సంవత్సరము అనే దయా కిరీటాన్ని ధరింపచేసినటువంటి ఫిన్ని విషయంలో సమృద్ధి అయిన దేవుని దయ, మనుషుల దయ బిడ్డలకు మెండుగా కలుగును గాక. ఆమేన్.